ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
పక్క త్రీ హండ్రెడ్ పక్క కొడతారు. నేను పక్క పక్క ఇక పొట్టు పొట్టు కొడతారు.
పక్కా.
ఇలా ఆర్ఆర్ ఎందుకు గెలుస్తుంది అన్న? ఆర్ఆర్ గెలవదు పోతే రెండు.
అందరు ఫీల్ అవుతారు. హార్దిక్ పాండ్యా అయితే వైస్ కెప్టెన్ ఏం ఆడ- ఏం బాగా ఆడుతున్నాడు అన్న. ఆయన ప్లేస్లో మన rinku singh తీసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
హాయ్, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ అయితే జరగబోతుంది. సో ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయితే చాలా మంది వస్తున్నారు. సో ఈ మ్యాచ్ కంపల్సరీగా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అని అంటున్నారు. సో ఇటీవలే రిలీజ్ అయిన T twenty world cup squad గురించి చాలా బాధపడుతున్నారు క్రికెట్ ఫ్యాన్స్ అయితే. సో ఈ ఆ స్క్వాడ్లో రింకు rinku singh చాలా అన్యాయం జరిగిందని అంటున్నారు. సో ఆ అన్యాయం ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ యాదాద్రి భువనగిరి నుంచి వచ్చాం అన్న.
సో ఈరోజు ఈరోజు సన్ రైజర్స్ ఎంత కొడుతుంది అనుకుంటున్నారు?
ఈరోజు సన్ రైజర్స్ ఎగ్జాక్ట్లీ ఒక టూ సెవెంటీ టూ ఎయిటీ అట్లా కొడతామని రీచ్ అనుకుంటాం.
ఎవరు ఎక్కువ కొడతారు దాంట్లో?
ఈరోజు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ.
సో రీసెంట్గా ఒక T twenty world cup squad అయితే రిలీజ్ అయింది కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
అవునన్నా. దాంట్లో rinku singh తీసుకుందామని అనుకో అనుకో కానీ rinku singh తీసుకోలేకపోయారు అన్న టీంలో. ఇంకా మన
శుభ్మన్ గిల్ కూడా,
శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ వాళ్ళు తీసుకోలేకన్నా టీమిండియా మేనేజ్మెంట్ బీసీసీఐ.
అవునవును. సో వీళ్ళకి మంచి ఫామ్ ఉంది కదా, ఎక్కువ స్కోర్ కొడుతున్నారు. వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేరు కానీ మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు.
అవునన్నా, అందరు ఫీల్ అవుతారు.
సో
హార్దిక్ పాండ్యా అయితే వైస్ కెప్టెన్ ఏం ఆడ- ఏం బాగా ఆడుతున్నాడు అన్న. ఆయన ప్లేస్లో మన rinku singh తీసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
అదే లాస్ట్ టూ త్రీ పర్ఫార్మెన్స్ చూసినా హార్దిక్ పాండ్యా అంత ఏం కొట్టలేదు కదా.
అవునన్నా, ఏం కొట్టలేదు ఆయన. ఆయన ఈ మ్యాచ్ ఈ ఐపీఎల్ ఒక హాఫ్ సెంచరీ ఏం చేయలే ఆయన హార్దిక్ పాండ్యా.
ఒకవేళ మీకు ఛాన్స్ ఇస్తే ఎవరిని ఇంక్లూడ్ చేస్తారు ఆ స్క్వాడ్లో?
rinku singh చేస్తామన్నా.
rinku singh.
అవునన్నా,
సో ఎందుకు rinku singh ఎందుకు, వై?
rinku singh బాగా ఆడుతున్నాడు అన్న ఈ ఐపీఎల్లో. లాస్ట్ టైం కూడా బాగా ఆడిండు ఆయన.
ఓకే.
ఓకే,
సో ఇప్పుడు ఈ మ్యాచ్ గురించి అంటే ఈ మ్యాచ్లో స్కోర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక two eighty expenses.
Two eighty. ఎన్ని సిక్స్లు ఉంటాయి దాంట్లో?
అవునన్నా, టూ అంటే ఒక థర్టీలో థర్టీ అనుకుంటున్నాను నేను అది.
Thirty sixes.
అవునన్నా, ప్రతి ఒక్కరు కొడతారు అన్న.
ఎవరు కొడతారు
ఓ అభిషేక్ శర్మ కొడతాడు, ట్రావిస్ హెడ్ కొడతాడు, క్లాసెన్ కొడతాడు, సమద్ కొడతాడు, నితీష్ రెడ్డి.
మరి? ఆర్ఆర్ వాళ్ళు ఆర్ఆర్ గెలుస్తుంది అని అంటున్నారు కదా.
ఆర్ఆర్ ఏం గెలవదు అన్న ఈసారి. ఈసారి రెండు మ్యాచ్లు బ్యాక్ టు బ్యాక్ ఓడిపోయింది కాబట్టి హైదరాబాద్ ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలుస్తుంది అన్న.
ఓకే. సో టాప్ వన్ ప్లేస్తోని పోటీ పడుతున్నారు కదా ఈరోజు, డెఫినెట్లీ మన సన్ రైజర్స్ గెలుస్తారా?
కంపల్సరీ గెలుస్తుంది అన్న హైదరాబాద్. ఓకేనా.
Thank you. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నాగర్ కర్నూలు.
మీ మీ జెర్సీలు వేరే ఉన్నాయి, సన్ రైజర్స్ కాదు కదా.
అంటే మా ఊ- మేము అక్కడ సేమ్ ఇదే టైప్లో ఏపీఎల్ అనేసి మా ఊరు ఆలేరు ఉంటుంది. ఆలేరు ప్రీమియర్ లీగ్ అనేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుంది అనమాట. అందులో భాగం అదొక టీం. ఇది seven teams ఉంటాయి మొత్తం.
Eagle fire
అదొక మాది ఒక team.
and our eagle ready to fire today.
ఓహో, నైస్ నైస్. పోటీ చేస్తున్నారు.
నే కొంతమంది ఎస్ఆర్హెచ్, కొంతమంది ఆర్ఆర్.
కొంతమంది ఏం కాదు, ఒకడే.
నేను ఒక్కనే ఆర్ఆర్ టీంకు, వీళ్ళందరూ ఎస్ఆర్హెచ్.
ఓకే, ఈరోజు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
నేను ఆర్ఆర్ గెలుస్తాను నేను వచ్చిన, మా friends SRH.
S R H S R H.
So score ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఖచ్చితంగా రెండు ఇన్నింగ్స్లో టూ హండ్రెడ్ అయితే నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు టీ ట్వంటీ సెలక్షన్స్ అయితే జరిగినాయి కదా, సో సంజు శాంసన్ అంటే న్యాయం జరిగిందా సంజు శాంసన్?
అవును,
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ మంచి టాలెంటెడ్ పర్సన్, ఒక కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి. సో దానికి తగిన ప్రతిఫలం దక్కిందని మేము అనుకుంటున్నాం.
హార్దిక్ పాండ్యాపై మీ ఒపీనియన్ ఏంటి?
పర్లేదు, మంచిగానే ఆడతాడు, కాకపోతే కొంచెం కంబ్యాక్ కావాలి.
సో వైస్ కెప్టెన్ ఇచ్చారు కదా, అంటే ఫామ్ లేదు కదా అతనికి.
అవును అవునవును, అంటే ఐపీఎల్ వేరు, నేషనల్ వేరు కదా. నేషనల్లో పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది హార్దిక్ పాండ్యాది. సో
సో ఇప్పుడు స్కోర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? ఎవరు ఎక్కువ కొడతారు?
రెండు
క్లాస్.
సరే
ఈరోజు ఖచ్చితంగా జైస్వాల్ మంచిగా పర్ఫార్మెన్స్ రాణిస్తాడు, అది సంజు శాంసన్ కూడా రాణిస్తాడు, అదే ఎస్ఆర్హెచ్లో కూడా బాగానే రాణిస్తారు.
ఇది
చూడాలి, రెండు టీంలు తగ్గ ఫైర్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది.
లోయర్ మిడిల్ మిడిల్ ఆర్డర్లో డీకే లాంటి వాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ మీకు ఛాన్స్ ఇస్తే ఎవరిని తీసేస్తారు దాంట్లోకి వెళ్ళి?
అందులో ఉంటా తీసేయడంటే ఈవెన్ పంత్ ప్లేస్లో డీకేకి ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఎవరిని? ఓకే, అవునవును, ఆయన ఎక్కువ కొడుతుంది కదా.
స్కోర్ కానీ ఇప్పుడు ఇంజరీ నుండి కోలుకున్నాడు కదా ఇంటర్నేషనల్ లెవెల్లో, డీకే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ కాబట్టి ఆ ప్లేస్ని రీప్లేస్ చేస్తే బాగుండు అనిపించింది.
ఓకే.